ప్రభుదాస్ గారికి ఇరువురికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి కార్యక్రమం నడిపిస్తున్నటువంటి బాబు శ్రీరాముకి, కూడి వచ్చిన మీ అందరికీ పేరు పేరు చెప్పిన నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, దేవుని బిడ్డలారా, ఇంతవరకు చాలా శ్రేష్టమైనటువంటి మాటలు మనం విని ఉన్నాము. పరిశుద్ధ గ్రంథములో నుంచి చాలా విషయాలు మనం విని ఉన్నాం. అయితే సమయము 9:06 కావస్తుంది. కొద్దిసేపు నేను కూడా దేవుని యొక్క మాటలు తెలియజేసి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. సహోదరు చెప్పినటువంటి మాటనే నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. 105వ కీర్తన మొదటి నేను వేరే చెప్పాలనుకున్నాను, కానీ ఇంకా వేరే దాంట్లోకి వెళ్ళదలుచుకోలేదు. 105వ కీర్తన మొదటి మాటనే మనం జ్ఞాపకం చేసుకుందారండి. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి. ఒకటి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని బిడ్డ తెలియజేసింది. రెండవదిగా సంఘముగా లేకపోతే దేవుని యొక్క బిడ్డలముగా మనము చేయవలసిన రెండవ పని ఏంటంటే ఆయన నామమును ఏం చేయాలి? మనము ప్రకటన చేయాలి. ఆయన నామమును ప్రకటన. ఆయన నామము అనగా మనందరికీ తెలుసు. నామం అంటే ఏంటండి? పేరు. నామం అంటే ఏంటమ్మా? పేరు. ఆయన పేరును మనం ఏమి చేయాలంటే ప్రకటన చేయాలి. అంటే బయటికి వెళ్ళేటట్లుగా ఆయన నామమును మనము తెలియజేస్తూ ఉండాలి. ఎంతమంది దేవుని యొక్క మాటలను ప్రకటన చేసే వారముగా మనం ఉంటున్నాం? ఎంతమంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఆయన యొక్క నామాన్ని మనము ఇతరులకు తెలియజేయగలుగుతూ ఉన్నాం? బాబు చెప్పాడు కదా, సాక్ష్యం చెప్తూ ఈ యొక్క ఉద్దేశము, ఈ యొక్క కొడుకుల యొక్క ఉద్దేశం చెప్పారు కదా. మరి ప్రతి నెల ఒక చోట కూడుకోవడమే కాకుండా వారి యొక్క ఉద్దేశం ఏంటంటే అనేక మందికి సువార్తను తెలియజేయాలి, అనేక మందికి దేవుని యొక్క మాటలను చెప్పాలనేటువంటి ఉద్దేశముతో ఏర్పాటు చేయబడినటువంటి వీరి యొక్క ఆలోచన దేవుని దృష్టికి అంగీకారము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే మనము చేసేటువంటి పని దేవునికి అంగీకారమా కాదనేటువంటిది మనం ఏం చేయాలండి? ఆలోచన చేసుకోవాలి కదండి. ఆలోచనకర్తలు అనేకులు ఉండుట. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, ఆలోచనకర్తలు అనేక మంది మనకు ఉండాలి. మరి బిడ్డలందరూ కూడా ఆలోచన చేసినప్పుడు అందరి హృదయాల్లో ఏమొచ్చిందండి? ఒకే ఆలోచన వచ్చింది. ఇది ఎవరు చేసే పని ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి కార్యముగా మనం గమనించాలి. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనం చూడగలిగినట్లయితే వాక్యం చెప్తుంది, ఆయన యొక్క నామమును మనం ఏం చేయాలంటే ప్రకటన చేయాలి. ప్రకటన. ఆయన నామమును మనము చెప్పగలుగుతూ ఉన్నామా? ఆయన యొక్క నామాన్ని ప్రజలలో మనము తెలియజేయగలుగుతూ ఉన్నామా? దేవుని యొక్క బిడ్డలారా, ఆయన చేసినటువంటి కార్యములను రెండో మూడోది అంటాడు కదా, ఆయన చేసిన కార్యమును కూడా మనం ఏం చేయాలంటే తెలియచేయాలి. యోహాను సువార్తలో మనందరికీ తెలుసు దేవుని యొక్క బిడ్డలారా, అక్కడ ఒక స్త్రీ కనబడతా ఉంటది. యోహాను సువార్తలో మనం చూడగలిగినట్లయితే 4వ అధ్యాయము 28వ మాటను జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 28వ మాటను మనం చదువుకుందారండి.
నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడననియు చెప్పిన.
అమ్మ 4:28 అండి.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా.
నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా.
చూడండి దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనకు తెలిసినటువంటి ఈ యొక్క స్త్రీ, ఈ యొక్క స్త్రీ పేరేంటంటే పేరు రాయబడలేదు కానీ ఊరి పేరుతో పిలువబడ్డది కదండి. ఈ పేరేంటంటే సమరయ స్త్రీ. అందరికీ తెలుసు కదమ్మా, సమరయ స్త్రీ. ఈమె ఒకానొక దినాన్ని, ఈ సన్నివేశం అంతా మనకు తెలుసు. అయితే జరిగిన సందర్భం ఏంటంటే యేసయ్య ఈమె మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకున్నటువంటి సందర్భంలో చాలా మాటలు మాట్లాడుకున్నారు. ఆయనేమో ఈమె గురించి కొన్ని మాటలు తెలియజేశారు, ఈమెమో తన యొక్క పరిస్థితి అంతా కూడా యేసయ్యతో చెప్పింది. అయితే తర్వాత ఆమె ఏమంటుందంటే ఊరిలోనికి వచ్చి ఒక మాట అంటూ ఉంది, మీరు వచ్చి నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పిన మనుషుని చూడుడి, నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పిన మనుషుడు. ఈరోజు దేవుని యొక్క బిడ్డలారా, మనము చేసినవన్నీ ఎవరికి తెలుసండి? దేవునికి తెలుసు కదా. మనం చేసినవన్నీ ఎవరికి తెలుసండి? దేవునికి తెలుసు. కానీ విచారమైన సంగతి ఏంటంటే మనం ఏమనుకుంటామంటే మనం చేసే పనులు ఎవరికి కూడా తెలియదు అనుకుంటాం కదా. మనం చేసే పనులు ఎవరికి కూడా తెలియదు అనుకుంటాం. కానీ ఒక విషయం మనం గమనించుకోవాలి. 139 కీర్తన అంటాడు, నేను కూర్చుండుట, నేను లేచుట సమస్తం కూడా ఎవరికి తెలుసు అంటండి? దేవునికి తెలుసు అంట. మనసులో తలంపు రాకమునుపే, మన మనసులో తలంపు రాకముందే అన్ని ఎవరికి తెలుసు అంటండి? దేవునికి సమస్తమును కూడా తెలుసు. కాబట్టి ఈమె ఏమంటుందంటే, నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పిన వారిని నేను మీకు తెలియజేస్తున్నాను, వచ్చి చూడండి, వచ్చి చూడండి అంటే దేవుని నామాన్ని ఏం చేస్తుందండి? ఆమె ప్రకటన చేస్తా ఉంది. ఆమె వాస్తవానికి చూసినట్లయితే చాలా పాపాత్మురాలు కదండి. ఆమె జీవితం మనందరికీ తెలుసు. కానీ ఎప్పుడైతే యేసయ్య తనతో మాట్లాడాడో తన జీవితాన్ని అంతా ఎక్కడ ఒప్పుకుందో తెలుసా? యేసయ్య దగ్గర ఒప్పుకుంది. ఆమె ఏం చేసిన పని ఏంటో తెలుసా? ఊరిలోనికి వెళ్ళిపోయి యేసయ్య గురించి తెలియజేస్తా ఉంది. చివరిగా 39వ వచనం అంటారు చూద్దాం. నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు అదే అండి, ఏం ఆమె చేసినటువంటి పనులను బట్టి కాదు, కానీ నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాట. కాబట్టి దేవుని యొక్క బిడ్డలంగా మనము మన యొక్క మాటలు ఎలా ఉండాలంటే బైబిల్లో చెప్తుంది కదా, ఉప్పు వేసినట్టుగా రుచిగా ఉండాలంట. ఉప్పు వేసినట్టు ఎలా ఉండాలమ్మా? రుచిగా ఉండాలి. మనం సువార్త చెప్పేటప్పుడు ఎదుటివారికి దేవుని యొక్క మాటలు చెప్పేటప్పుడు మరి చాలా స్వీట్గా చెప్తా ఉండాలి, వారికి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. దేవుని యొక్క మాటలు ఎలా చెప్పాలంటే ప్రేమతో వారికి మనము చెప్తా ఉండాలి. ఈ స్త్రీ అంటుంది కదా, నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పేశాడు ఒక ఆయన. ఆ దానిని బట్టి సాక్ష్యం ఇచ్చిన ఆ స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. 42వ వచనం అంటాడు, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాము. ఆమె చెప్పడమే కాకుండా మా మట్టుకు మేము ఏం చేస్తున్నాం తెలుసా? విన్నాం, ఆయన గురించి విన్నాం. విన్నామంటే ఎవరేం చెప్పారు? ప్రకటన చేశారు కదండి. ప్రకటన చేస్తేనే కదండి ఈరోజు మైక వినబడతా ఉంది, లేకపోతే డ్రమ్ వినబడతా ఉన్నప్పుడు అనుకుంటా ఉంటారు, సత్యనారాయణ గారి దగ్గర ప్రార్థన జరుగుతుంది, లేకపోతే శ్రీరాముల గురం దగ్గర ప్రార్థన జరుగుతుందని బయట వారు అనుకున్నప్పుడు ఆ దాని ద్వారా కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే దేవుని యొక్క నామాన్ని ఒప్పుకుంటున్నారు. కాబట్టి దేవుని ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మాటలను వారికి తెలియజేయాలి. ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని. ఈ రీతిగా మనం చూడగలిగినట్లయితే ఇంకా చాలా విషయాలు ఉన్నా కానీ సేవకులు వచ్చి ఉన్నారు. కాబట్టి బైబిల్లో మరొక వ్యక్తి మనందరికీ తెలుసు. ఆయన ప్రభు అయిన యేసయ్యని చూడాలనుకున్నారు. చూసి ఏం చేశాడండి? మేడి చెట్టు ఎక్కాడు కదా. మేడి చెట్టు ఎక్కి యేసయ్య మన ప్రజలకు కనపడకూడదని మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. కానీ సరిగ్గా యేసు ప్రభు వారు అక్కడికి వచ్చే సమయానికి ఆయన ఏమని పిలిచాడంటే, జక్కయ్య త్వరగా దిగుము అని. ఎప్పుడైతే జక్కయ్య త్వరగా దిగుమని యేసయ్య చెప్పాడో జక్కయ్య త్వరగా దిగాడు. ఆయన అనుకుని ఉండొచ్చు, జక్కయ్య ఇదేంటి నా పేరు ఈయనకి ఎలా తెలుసు, అసలు నేను చెట్టు ఎక్కినట్టు యేసయ్యకు ఎలా తెలుసు? కాబట్టి మన గురించి అన్ని దేవునికి బాగా తెలుసు. మనమే ఎర్రోళ్ళు ఏమనుకుంటాం తెలుసా, దేవునికి అన్నీ కూడా తెలియదు అనుకుంటాం కదా. పాలు పిల్లంట పాలు తాగుతున్నప్పుడు అనుకుంటుందంట, నన్ను ఎవరు కూడా చూడలేదు అనుకుంటుందంట. కానీ వాస్తవానికి తలకాయే ఆ గుండుగులో ఉంటది, మొత్తం అంతా ఎక్కడ ఉంటది, నడుమంతా బయటే ఉంటది కదా. కాబట్టి మనం చేసే పనులు కూడా ఎలా ఉంటాయంటే, మనము చేసే పనులన్నీ కూడా దేవునికి సమస్తము కూడా తెలుసు. కాబట్టి మొట్టమొదటిగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవదిగా ఆయన నామాన్ని ఏం చేయాలి తెలుసా, మనందరం కూడా ప్రకటన చేయాలి, ఖచ్చితంగా చెప్పాలి. ఒకవేళ Godsons ఏర్పాటు చేసినటువంటి కొడుకుల ద్వారా కానీ, ఈ రీతిగా గృహ కొడుకులు కానీ, లేకపోతే సభలే కానీ, ఒకసారి మనం సువార్త దండయాత్ర చేశారు వీళ్ళందరూ కూడా కదా. అద్భుతమైనటువంటి సువార్త దండయాత్ర. ఆ దినాలలో ప్రతి ఇంటికి వెళ్ళి ఒక పత్రిక మనం అందజేసాం. వారు వినినా వినకపోయినా ఏం చేస్తారో తెలుసా? దేవుని యొక్క నామాన్ని ఏం చేస్తామంటే ప్రకటన చేస్తాము. ఖచ్చితంగా ఏదో ఒక దినాన్ని రిజల్ట్ వస్తుంది. కాబట్టి దేవుని యొక్క నామాన్ని మనం ప్రకటన చేసేవారుగా వీళ్ళు ఉండాలని, బిడ్డలు ఇంకా ముందుగా రాబోయే దినాలు ఇంకా మంచి కార్యాలు చేయాలని దేవుని యొక్క దాసుడిగా నేను ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.